అసలే ఎండాకాలం. ఒకవైపు ఎండలు మండిపోతుంటే మరోవైపు నీటి లభ్యత తగ్గిపోయింది. చెరువులు ఎండిపోయాయి. పచ్చిగడ్డి దొరకడమే గగనమైపోయింది. దీంతో గేదెలు పొలాలపై పడి మేస్తున్నాయి. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం యనమదల గ్రామ పొలాల్లో విచిత్ర ఘటన చోటు చేసుకుంది. పొలాలపై మేత కోసం వెళ్లిన గేదె రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కుపోయింది. బయటకు రాలేక అష్టకష్టాలు పడింది. లాభం లేకపోవడంతో రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కుపోయి కదలకుండా ఉండిపోయింది. ఆ దారిలో వెళ్తున్న రైతులు గేదె రెండు తాటి చెట్ల మధ్య ఇరుక్కుపోవడాన్ని గమనించారు. గేదెను బయటకు తీసేందుకు విశ్వప్రయత్నం చేశారు. అయినా రైతుల వల్ల కాలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పటికే గేదె ఇరుక్కుపోయి 10 గంటలు దాటిపోయింది. దీంతో ఒక చెట్టును కోయక తప్పలేదు. రైతులు చెట్టును కోసే యంత్రం తీసుకొచ్చి రెండు చెట్లలో ఒకదాన్ని కోసి గేదెను బయటకు తీశారు. దాంతో దాని యజమాని సంతోషంగా గేదెను ఇంటికి తోలుకుపోయాడు. గేదె ధర ₹1,00,000 వరకు ఉంటుందని రైతు చెప్పాడు. అందరి సాయంతో గేదెను ప్రాణంతో బయటకు తీయడం సంతోషంగా ఉందని అన్నాడు.